SP news కి స్వాగతం. విజయవాడలో bjp రాష్ట్ర కార్యాలయంలో నిర్వహిస్తున్న bjp వారధి కార్యక్రమంలో భాగంగా సమస్యలపై ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరిస్తున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జూపూడి రంగరాజు, bjp వారధి కోఆర్డినేటర్ సుభాషిణి.
వెళ్ళి మీరు ఒక సెట్ ఎంఆర్ఓకి ఇచ్చేసేయండి.
అలాగే.
పార్టీ ఆఫీస్ నుంచి కూడా పంపిస్తాం.
అలాగే.
కాకపోతే అప్పుడు నెక్స్ట్ కలెక్టర్తో మనం పరిశీలిస్తాం.
అలాగే.
ఫిర్యాదులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భూ వివాదాలు. ఇప్పుడు ఇవాళ వచ్చిన ఫిర్యాదులు 22A గురించి వచ్చాయి. ఆ రోజు రెవెన్యూ శాఖ ఏ విధంగా పనిచేసిందో కూడా అర్థం కాదు. వారికి నచ్చని భూములన్నింటినీ 22A కింద, ఆలయాల భూముల కింద ఆన్లైన్లో చేసేసి రైతాంగాన్ని తీవ్రమైన ఇబ్బందులకి, భూ యజమానులకి తీవ్రమైన ఇబ్బందులకి, మానసిక వేదనకి గురి చేయడం జరిగింది. వాటిని ప్రక్షాళన చేయడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ప్రజల వేదన తీరని పరిస్థితి వచ్చింది. ప్రధానమైన సమస్యలు వాటిపైనే వస్తూ ఉన్నాయి. తర్వాత ఆసుపత్రిలో ఏదైనా వారు వైద్యం చేయించుకున్న వాటికి వైద్య ఖర్చులకి సహకారం అందించమని, లేకపోతే వైద్య సహకారం అందించమని ఇటువంటి విభాగంలో ఎక్కువ వస్తూ ఉన్నాయి. 40 రోజులు అక్కడే ఉన్నాను నేను.
బై ఎలక్షన్ మీరు వచ్చారు కదా, అప్పుడు గొడవ అదంతా నాతో జరిగింది.
వచ్చాను, 40 రోజులు అక్కడే ఉన్నాను. బ్రహ్మానంద రెడ్డి గారు
బై ఎలక్షన్ మేము లేకపోతే అసలు పార్టీ పడేసే ప్రయత్నం చేశారు అప్పుడు. ఈ విధంగా
చేశారా?
చేశాను. ఆల్రెడీ రెవెన్యూలో సిఎస్, ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా కూడా అంతా వెళ్ళి పొలిటికల్ ఇష్యూస్తో నేను టీడీపీ అని చెప్పేసి ఆపారు అప్పుడు. తర్వాత బీజేపీకి వచ్చినా కూడా ఇంకా ఫీలింగ్స్ ఫీచర్స్ పెట్టుకొని చెప్పేశాను. 28 ఎకర్స్ అన్నారు. మైలవరం గ్రామం విలేజ్ పరిధిలోనే ఉంటుంది. ఈరోజు ఈసీలో కానీ అన్నిట్లలో ఫిజికల్ పొజిషన్ కానీ టైటిల్ పొజిషన్ కానీ అంతా మనమే ఉన్నాం. కేవలం 22Aలో పెట్టారు
ప్రభాకరరావు గారు అడ్వకేట్,
పొలిటికల్ ఇష్యూస్తో.
22A.
Prabhakara Rao advocate గారు.
హైకోర్టు డైరెక్షన్ కూడా ఇచ్చింది, బౌండరీస్ పెట్టి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి పొజిషన్. ఇంకా ఎంఆర్ఓ గారు డైరెక్ట్ చెప్పారు, చేయలేమండి, ఆఫ్ the record pressure ఉంది నాకు, చేయొద్దు అని చెప్పి.
ఇప్పుడే
అప్పుడు ఆ రోజు మన గవర్నమెంట్లో
ఇప్పుడు మీరు ఏమైనా మళ్ళా ఎంఆర్ఓ గారు కలిసి అప్లికేషన్ ఇచ్చారా?
ఎంఆర్ఓని కలిసి
తహసీల్దార్ నెంబర్ ఉందా మీ దగ్గర? Ramakrishna Reddy, MLA, Anaparthi East Godavari. నేను Bharatiya Janata Party state office నుంచి మాట్లాడుతున్నాను. మాకు ఇక్కడ గ్రీవెన్స్ సెల్ ఒకటి ఉంది, దానిలో ఒక ఇష్యూ వచ్చింది. లబ్జే బెనర్జీ సన్ ఆఫ్ పూర్ణచంద్రరావు, ఇది ఒక ఇష్యూ ఉంది మా దగ్గర, చాలా కాలం నుంచి నడుస్తుంది. దానిపైన హైకోర్టు కూడా ఒక రిట్ అప్పీల్లో డైరెక్షన్ ఇచ్చింది.
డైరెక్షన్
రిట్లో, రిట్ అప్పీల్ కాదు, రిట్లో డైరెక్షన్ ఇచ్చింది. ఇది యాక్చువల్గా అసైన్డ్ ల్యాండ్ అన్నట్టు మీ దృష్టిలో ఉంది,
22A assign ల్యాండ్ వేరు,
20
అది అసైన్డ్ కాదు అనేది డైరెక్షన్ వచ్చింది.
అసైన్ ల్యాండ్ కాదు.
అది అప్పటి నుంచి లాస్ట్ గవర్నమెంట్లో ఏదో కొద్ది ప్రెజర్ ఉండి ఇబ్బంది పెట్టారు. ఒకసారి బెనర్జీ గారు మా లెటర్ ప్యాడ్ రూపంలో మీకు పంపిస్తాను, ఒకసారి చూసి దానిపైన అంతా క్లియర్ చేసి హైకోర్టు డైరెక్షన్ ప్రకారం చేయండి. లెటర్ తయారు చేయండి. లెటర్ తయారు చేస్తే
22A different from assign land.
Assigned కాదని హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిందండి.
హైకోర్టు ఇచ్చింది.
Assign కానప్పుడు 22A కింద.
22A మీద చాలా పెట్టేశారండి. నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో వారధి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలిచి ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయడంలో వారధి కార్యక్రమం అత్యద్భుతంగా ఉపయోగపడుతూ ఉంది. ఏదైతే రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు కూడా ఒక శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇతర నాయకులతో పాల్గొని ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించి ఆ విజ్ఞప్తుల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 8 మాసాలు గడుస్తూ ఉంది. ఈ 8 మాసాల్లో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి ప్రయోజనాలు చేకూరుతూ ఉన్నాయి. దాదాపు ఈ 7-8 మాసాల కాలంలో 3 లక్షల కోట్ల రూపాయల మేరకు ఆంధ్రప్రదేశ్కి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పూర్తిగా విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అద్భుతమైన సహకారం కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సహకారాన్ని అందిపుచ్చుకొని ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల ప్రయోజనాలను కాపాడడం కోసం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ముందుకెళ్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ నామరూపాలు లేకుండా పోతుంది అనే ఒక ఆందోళన జగన్మోహన్ రెడ్డి గారిలో వ్యక్తం అవడం, ఆ ఆందోళన స్పష్టంగా నిన్నటి రోజున ఆయన విజయవాడ పర్యటనలో స్పష్టం కావడం కూడా జరిగింది. పోలీస్ అధికారిని బట్టలు ఊడదీసి కొడతాను, బట్టలు ఊడదీస్తాను అని చెప్పడం అనేది ఆయన అసహనానికి నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఇవాళ ఎన్నికల్లో ఆయన్ని బట్టలు ఇప్పదీసి నడి రోడ్డు పైన ప్రజలు నిలబెట్టి 11 సీట్లకు పరిమితం చేశారు. అయినప్పటికీ ఆయన తీరు మారకపోవడం, బుద్ధి మారకపోవడం, అదే ధోరణిలో ఉండడం, అహంకార ధోరణితో అసహనం ప్రదర్శిస్తూ అధికారులపైన, ప్రభుత్వం పైన ఆయన తీరు మార్చుకోవడానికి నిరాకరించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికల్లో ఇంత ఘోరమైన పరాజయం వచ్చినప్పటికీ కూడా ఆయన తీరులో మార్పు లేదు అంటే ఆ మనిషి వ్యక్తిత్వం ఎటువంటిదో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళకైనా వైసీపీ నాయకులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరూ ఇటువంటి వ్యక్తి నాయకత్వంలో ముందుకెళ్తే భవిష్యత్తు లేకుండా పోయే పరిస్థితి ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ కనుమరుగైపోతూ ఉంది. ఆ అసహనంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాటల్లోనే అది అర్థమవుతూ ఉంది. మరి 5 సంవత్సరాలు విధ్వంస పరిపాలన, అరాచక పరిపాలన, కక్ష సాధింపులు చేసినప్పుడు మరి ఏ విధంగా ఆయన ఫీల్ అయ్యారనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆయన చేసిన పనులు ఆయనకి ఇవాళ గుర్తు రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ తప్పు చేసిన వ్యక్తి, ఒక వ్యక్తి కిడ్నాప్ చేస్తే ఆ వ్యక్తి పైన పోలీసులు చట్ట ప్రకారం చర్య తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అసహనం ఎందుకు అర్థం కాని పరిస్థితి వస్తూ ఉంది.
ఇవాళ పార్టీని కాపాడుకోవాలి, ఉనికిని కాపాడుకోవాలనే ఆలోచనతో మాత్రం ఇటువంటి దుర్మార్గమైన భాష్యాలు మాట్లాడడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కూటమి తరఫున, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఇటువంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యాఖ్యలకు తావులేదు. ప్రజాస్వామ్యంలో ఏదైనా సమస్యలు ఉంటే ఒక పద్ధతి ప్రకారం దానికి ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసుకుని వాటి పరిష్కారాన్ని కృషి చేయాలి తప్పించి ఈ విధంగా అధికారులను బెదిరించడం, మంత్రులను బెదిరించడం, ప్రభుత్వాన్ని బెదిరించడం, ప్రజలను బెదిరించడం అనేది వాంఛనీయమైన పరిణామం కాదని తెలియజేస్తాం.